మీరు కొన్ని పనులు చేయలేరండి, కానీ కొన్ని పనులు చేయగలరు. చేయలేని వాటి గురించి ఏడుతూ కూర్చుంటూ చింతిస్తూ కూర్చుంటూ కుదరదు. చింతలు ఎక్కువైతే చితికెళ్తారని చెప్పేసి ఇది. ఉదాహరణకు గాజును బద్దలు కొట్టారనుకోండి, తిరిగి అతికించలేరు. ప్రపంచం మొత్తం మీద 24 గంటలే ఉంటాయి. దాన్ని ఒక గంట పెంచలేరు, ఒక గంట తగ్గించలేరు. మొండి వాళ్ళని మీరు మార్చలేరు. టూత్ పేస్ట్లోని పేస్ట్ అంతా తీసేసి తిరిగి ఆ టూత్ పేస్టుని ఆ పేస్ట్ని తిరిగి దాంట్లోకి ట్యూబ్లోకి మీరు పెట్టలేరు. సమస్య వచ్చినప్పుడు పరిష్కరించగల శక్తి మీకు ఉంది, ఇది మీరు మారగలరు. మీ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకో, ఇది మారగలరు. మీరు ప్రశాంతంగా ఉండగలరు, అది మీరు కూడా మారగలరు. మీరు సాధించాలంటే సాధించగలరు, మారగలరు. మెడిటేషన్ చేయగలరు, బాగా చదువుకోగలరు, డబ్బు సంపాదించగలరు. ఇవన్నీ మీ చేతిలోనే. చేతిలో లేని వాటి గురించి ఆలోచించి కూర్చొద్దు. సమాజం ఏమైపోయిందో, కుటుంబం ఏమైపోయిందో, వాళ్ళు ఏమైపోయారో, వాడు ఎలాగన్నాడేంటి, వీడు ఎలా అన్నాడేంటి. 24 గంటల టైంని పెంచగలేరు, తగ్గించలేరు. కానీ 24 గంటలు కావాలంటే వాడుకోవచ్చేమో. వాడు దొంగ నా కొడుకు, వీడు దొంగ, వాడి వల్ల నాకు ఎలాగైందని అని వాళ్ళు వీళ్ళు కామెంట్ చేసే బదులు మీరు తలుచుకుంటే ప్రశాంతంగా ఉండగలరేమో. వాడు దొంగనాడు కొడుకు, నువ్వు మంచి నా కొడుకు కూడా అవ్వచ్చు కదా, నువ్వు మంచోడు కావచ్చు కదండి. వాడి వల్ల నాకు ప్రాబ్లం వస్తుందని అనుకునే బదులు నీకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే తట్టుకుని నిలబడగలను అనుకోవచ్చేమో. నువ్వు సరైనగా టైం మేనేజ్ చేసుకోవచ్చాము, సరైనగా మూడ్ని మేనేజ్ చేసుకోవచ్చాము, సరైనగా నీ కుటుంబాన్ని ప్రేమించవచ్చాము, సరైనగా నీ పుస్తకాలు చదువుకోవచ్చాము. అనవసరంగా టీవీలు యూట్యూబ్లు అవి చూడడం తగ్గించి అవసరమైంది నువ్వు చేసుకోవచ్చాము. వేస్ట్ టైంను వేస్ట్ చేయకుండా నువ్వు కాపాడుకోవచ్చాము. నీ చేతిలోనే మానేసి నేను ఎలా ఉండడం కారణం నా కులం, నేను ఎలా ఉండడం కారణం వాళ్ళు నన్ను అనగదొక్కేస్తున్నారు, కాళ్ళు పెట్టుకుని పీకేస్తున్నారు, నొక్కేస్తున్నారు, వాళ్ళందరూ దొంగ నా కొడుకులు. అరే నువ్వు మంచి నా కొడుకోవు. Use it or lose it. నీ బ్రెయిన్ పవర్ని యూజ్ చేసుకో, నీ శక్తి సామర్థ్యం ఉంచుకో. నువ్వు తలుచుకుంటే ఆడు బాగా మాట్లాడలేదు అందుకే నాకు కోపం వచ్చేస్తుంది. నువ్వు బాగా మాట్లాడవయ్యా, నీ చేతిలో ఉన్నది వాడిని నువ్వు సహించలేవు, వాడిని నువ్వు మార్చలేవు, వాడిని నువ్వు ఏమీ చేయలేవు. బట్ నీకు నువ్వు చేసుకోగలవు. నువ్వు బాగా మాట్లాడు, నీ టైంని పొదుపు చేసుకో, నీ డబ్బును పొదుపు చేసుకో, డబ్బును మదుపు చేసుకో, 3 రెట్లు పైకి వెళ్ళేటట్టు చేసుకో. నీ చేతిలో నువ్వు అవి. వాడి గురించి వీడి గురించి ఆలోచించి నీ టైం వేస్ట్ చేసుకోవద్దు, నీ ఎనర్జీని వేస్ట్ చేసుకోవద్దు, నీ శక్తి సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేయొద్దు. నీలో ఏమి మార్చడానికి వీలవుతుందో మార్చుకో. Change starts from you only. ప్రపంచం అంతా మారుతాను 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 కూర్చోవద్దు. ఫస్ట్ నువ్వు మారు, నీకు శక్తులు ఉన్నాయి గ్రహించు, వాటిలో వాడుకో. Use it or lose it. If you don't utilize your energies, అవన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. If you utilize your mind power, it become white lies, white lies, white lies. ఎంత వాడుకుంటే వాడుకున్న వాళ్ళకు వాడుకున్నంత బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. నీకు శక్తి సామర్థ్యాలు ఉండి వాళ్ళ గురించి వీళ్ళు ఆలోచిస్తూ వాళ్ళు ఏమనుకుంటున్నారో, వీళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు మారడం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఇచ్చేయడం, రాజకీయ నాయకుల గురించి, సాధువుల గురించి, సన్యాసుల గురించి, వేదాల గురించి, మంచి వాళ్ళ గురించి, వీళ్ళందరి గురించి ఆలోచించే లోపల నీ ఎనర్జీస్ అన్ని వేస్ట్ చేసుకున్నావు, వేస్ట్ టైంని వేస్ట్ చేసుకున్నావు, వేస్ట్ ఎనర్జీస్ని వేస్ట్ చేసుకుంటున్నావు. నీకోసం ఆలోచించు, నువ్వు ఏం చేయగలవో అది చేయి, ఏది సాధించగలవో అది సాధించు, ఎంత చదవగలవో అంత చదువు, ఎంత ప్రేమించగలవో అంత ప్రేమించు, ఎంత ప్రేమని నువ్వు పంచగలవో అంత పంచు, ఎంత ఆరోగ్యంగా ఉండాలి, ఎంత యోగా చేయగలవు అంత చేయదు, ఎంత వాకింగ్ చేయగలవు అంత వాకించు. అప్పుడు నువ్వు అంత పోటుగాడు మరొకడు ఉండడు. నువ్వేం చేస్తున్నావు? ఎంత ఆందోళన పడాలో అంత ఆనంద పెడుతున్నావు, ఎంత కోపడాలో అంత కోపడుతున్నావు, ఎంత టైం వేస్ట్ చేయాలో అంత వేస్ట్ చేస్తావు, ఎంత అనారోగ్యకరమైన ఫుడ్ తిన్నా అంత ఆరోగ్యం, ఎంత నువ్వు ఎన్ని విషయాల్లో భయపడుతూ ఆందోళన పడాలి కూర్చున్నా అన్ని విషయాల్లో ఆందోళన పడుతూ భయపడుతూ కూర్చుంటున్నావు. ఫైనల్గా నువ్వు జీరో, నీ శత్రు హీరో అయ్యాడు. నువ్వు హీరో అవ్వాలంటే కోట్లు సంపాదించక్కర్లేదండి. ఈ రోజున ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బతకంటే నవ్వు, do it now. ఈ క్షణంలో నువ్వు బతుకు, live in present. It's a mindfulness. Mind ఫుల్గా ఆలోచన పెట్టుకుంటే నువ్వు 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 బతకడం కాదు అది, you're dying not living. కాబట్టి చేంజ్ మేనేజ్మెంట్ అంటే స్టార్ట్ విత్ you only. నీ నుంచి చేంజ్ మొదలు పెట్టాలి. నీ బద్ధకాన్ని ఈరోజు బుద్ధి చెప్తాను అనుకో, సక్సెస్కి ఈరోజే నేను ప్రేరణగా మొదలు పెడతాను అనుకో, ఈరోజే మొదలు పెడతాను, ఈరోజే చదువుతాను అనుకో, రోజు 30-40 పేజీలు ఏదో పుస్తకం చదువుతాను అనుకో. చాలామంది లీడర్స్ ఎందుకయ్యారంటే రీడర్స్ are leaders అంటారు. బాగా చదువుకున్న వాళ్ళందరూ నాయకులు అవుతారు. 24 గంటలు టీవీ చూసిన వాళ్ళు, యూట్యూబ్ చూసిన వాళ్ళు, ఫేస్బుక్లు చూసిన వాళ్ళు, సోది ఫ్రాంక్ వీడియోలు చూసిన వాళ్ళు లీడర్స్ అవరండి, వాళ్ళు జస్ట్ జీరోలు అయిపోతారు. కాబట్టి ఎంటర్టైన్మెంట్ ఎంత అవసరం అంత కావాలి. 24 గంటలు చూసి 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 నీ కళ్ళు పుచ్చిపోతున్నాయి, పేలిపోతున్నాయి. నువ్వు మారు, ప్రపంచాన్ని మారడానికి అవకాశం వస్తుంది. నువ్వు మారితే నీ కుటుంబం మారితే, నువ్వు కుటుంబం మారితే 4 కుటుంబం మారితే ఒక సమాజం, 4 సమాజాలు మారితే ఒక ఊరు మారితే, 4 ఊర్లు మారితే జిల్లా మారితే, 4 జిల్లాలు మారితే రాష్ట్రం మారితే, 4 రాష్ట్రాలు మారితే దేశం మారుతుంది. బట్ నువ్వు ఎదురోళ్ళు మారమని చెప్తున్నావు, వేళ్ళు ఎదురోళ్ళకి చూపుతున్నావు, 4 వేలు నీ వెంక చూపుతున్నాయి. Change start from you only. మారు, గొప్పోడు అయిపోతావు. ఎంత గొప్పోడు అవుతావు నేను చెప్పక్కర్లేదు, కరెక్ట్గా స్టార్ట్ చేయి. 10 ఏళ్ళలో చేయలేని పనులు ఒక 1 ఇయర్లో చేయగలుగుతావు. ఇటువంటి personal development, motivation, stress management, time management, parenting ఏ క్లాస్ కావాలన్నా 6000 లెసన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయండి. 50 మంది నుంచి 5000 నుంచి 10,000 వరకు ఎంతమందికైనా సరే నేను క్లాసులు చెప్తాను. రోమాంచితంగా, రోమాలు నిక్కబడిచేటట్టుగా గూస్ బంప్స్ వచ్చేటట్టుగా నేను క్లాస్ చెప్తాను, పెట్టుకోండి. లేని వాళ్ళు అయితే ఒకలా క్లాసులు రన్ చేసుకునేటట్టు గైడెన్స్ ఇస్తాను. డబ్బులు ఉండి ఎవరిదైనా కలెక్ట్ చేసినా స్పాన్సర్ చేసినా సరే ఒకలా కలెక్ట్ చేస్తాను. మీ ఊర్లో ప్రోగ్రాం పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, దానివల్ల కొత్త వీడియోలు వస్తాయి మీకు. ఇక్కడితో ఆగద్దు, తగ్గేదే లేదని నమ్మండి, మీరు గొప్ప వాళ్ళు అవుతారు, గొప్ప వాళ్ళు అవుతారు. ప్రపంచం అంతా మారుతుంది, అప్డేట్ అండ్ అప్గ్రేడ్. మీరు మారండి, మీకు మీరు కొత్త వెర్షన్, ఆండ్రాయిడ్ వెర్షన్ లాగా న్యూ వెర్షన్ మీ నుంచి తయారవ్వాలి. అది మార్పుతోనే సాధ్యం అవుతుంది. మీకు మీరు అప్డేట్ చేసుకోండి, మీకు మీరు అప్గ్రేడ్ అవ్వండి. ముందులే మంచి కాలం, ముందు ముందుకు మీ Dr.KRANTIKAR. నమస్తే.